నమస్తే, welcome to vishwam TV. నేను మీ అనిల్. ప్రస్తుతం మనం gandhi bhavan ఉన్నాం. ప్రస్తుతం Vardhannapeta MLA Nagaraju గారు ktr, అదేవిధంగా ktr కుటుంబం పైన తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది. అసలు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో అర్థం. అన్న నమస్తే, చెప్పండి, మీరు ఇప్పుడు ప్రెస్ మీట్లో ktr కుటుంబం పైన చాలా తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది.
నమస్తే.
దేని గురించి ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం?
ఆరోపణలు వాస్తవాలు చెప్పిన వాళ్ళు మా ముఖ్యమంత్రి గారును, తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి గారును, తర్వాత మా జూపల్లి కృష్ణారావు అల్లునికి మా ముఖ్యమంత్రి పాపం అల్లుడు ఎక్కడ కూడా ఎల్ల కూడా ఇన్వాల్వ్ కూడా ఆరని, తర్వాత మా యొక్క మంత్రివర్యుల అబ్బాయిలను ఇద్దరి మధ్యన 500 కోట్ల కోసం కొట్లాడుకుంటున్నారని ఒక అసత్య ప్రచారం చేస్తున్నారు. దాన్ని ఖండిస్తున్నాం తీవ్రంగా. ఇవన్నీ గ్లోబల్ ప్రచారం. మీకు దమ్ము ధైర్యం ఉంటే రా, ఏదైనా గుడికి రా, గుడిలో పోదాం. నువ్వు చేసిన మాటల్లో నిజం ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వు, సిట్ ఫామ్ చేసి ఎంక్వైరీ చేపిద్దాం దీనిపైన. నీకు దమ్ముంటే రా. నువ్వు కల్వకుంట్ల ఫ్యామిలీ అంటేనే మీకు ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ముద్రపడ్డది. బ్రాండ్ అంబాసిడర్ దేనికంటే లిక్కర్కు మీకు ఒక, మీరంటేనే కల్వకుంట్ల ఫ్యామిలీ అంటేనే లిక్కర్ మాఫియా అనేది ఒక మోనోగ్రామ్ మంచిగా ముద్రపడ్డ తెలంగాణలో మీ అందరికి తెలుసు. ప్రజలందరూ చూసే కదా కర్ర కాల్చి వాత పెట్టింది. ఇంకా నువ్వు మాట్లాడుతున్న సిగ్గు లేకుండా మీడియా ముందుకు వచ్చి అసత్య ప్రచారాలు ఎందుకు చేస్తున్నావు? ప్రజల్ని ఎందుకు సైడ్ ట్రాక్ పట్టిస్తున్నావు? ఏదో పాపం పెద్ద మనిషి ఐఏఎస్ ఆఫీసర్ మంచి రిజ్వీ గారు చాలా మంచి ఉన్నతమైన హోదాలో ఉండి వారు వాలంటీర్గా వారు తీసుకుంటున్నారు. ప్రభుత్వమే ఆయనను ఫోర్స్ఫుల్గా రిజైన్ చేయించి పంపిస్తున్నారు అనేది ఒక అసత్య ప్రచారం ఏదైతే వారిని వాడుకుంటున్నారో. ఆయన నీకు ఫోన్ చేసిండా, లేకుంటే మీడియా ముందుకు వచ్చి చెప్పిండా, ఏమన్నా లిఖితపూర్వకంగా నేను పోతున్నా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నన్ను ఇబ్బంది పెడుతున్నా అని లిఖితపూర్వకంగా ఇక్కడ రిలీజ్ చేసిండా? మీడియా ఏం లేవు కదా. ఎందుకు ఆయన పాపం ఆయనను మీడియాలకు ఎందుకు లాగుతున్నారు? ఆయన వాలంటీర్గా ఆయన తీసుకుంటున్నాడు. ఆయన పోయేది ఆయన ఎన్నుకున్న మార్గం ఏంటిదో త్వరలో తెలుస్తుంది. ఈ గ్లోబల్ ప్రచారం ఎందుకు? నువ్వు, నీ బావ, నీ ఇంకో కలవకుండా చెల్లి, తర్వాత సంతోష్ రావు, మీరు టానిక్లో ఎంత దందా చేసిండ్రో తెలియదా? దానిపైన తప్పనిసరిగా నీకు దమ్ముంటారా, రిప్రజెంటేషన్ నువ్వు. నేను మా గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగు, సిట్టి ఫామ్ చేపించి ఎంక్వైరీ చేపిస్తాను.
అంటే లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయింది కేవలం kavitha మాత్రమే. మీరు ktr పైన కూడా ఆరోపణలు చేస్తున్నారు, వాళ్ళ కుటుంబం పైన ఆరోపణలు చేస్తున్నారు.
ఈయన పోలేదా? ఎక్కడ తిహార్ జైల్లో ఉంటే ఎక్కడ పోయిండో? ఆయన రిలీజ్ చేయలేదా? ఎంపీ గారు కాలు మొక్కిండు పోయి మోకాలు అక్కడ వంగి దండం పెట్టి, అయ్యా నా మీద మా అయ్య మీద కేసు పెట్టకు, ఇక ఇంతటితోనే మా చెల్లెతోనే క్లోజ్ చేయండి, మాకు మీ మా పార్టీని మీ పార్టీలో మెర్జ్ చేస్తా అని ఆయన ఓపెన్ గా ఛాలెంజ్ చేసి చెప్పిండు. సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడుతున్నాడు. ప్రపంచంలో తెలంగాణ వాళ్ళందరూ కూడా అవమాన పొందే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని మాట్లాడుతున్నాడు. సిగ్గు లేదు ఇంత.
అంటే congress party పైన వ్యతిరేకత వస్తుంది జనాలు కాబట్టి బీఆర్ఎస్ పైన ఆరోపణలు చేస్తున్నారు, బీఆర్ఎస్ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు.
ఎక్కడ వ్యతిరేకత వస్తుందండి? ఎందుకు వస్తుంది? ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలేదా? వాళ్ళకు 2 లక్షల రుణమాఫీ చేయలేదా?
సన్న బియ్యం ఇవ్వలేదా? లేక 200 ఉచిత కరెంట్ ఇవ్వలేదా? ఫ్రీ బస్సు ఇవ్వలేదా? సీఎం ముఖ్యమంత్రి నిధి నుండి నేనే నా స్వయంగా నా చేతుల మీదకి వెళ్ళి ఎంతో మందికి పాపం మా బడుగు బలైన వర్గాలకు, బీసీ పిల్లలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు లక్షల లక్షలు తీసుకుపోయి ఇస్తున్నాం కదా. ఏం తక్కువ అవుతుందని మా మీద వ్యతిరేకత వస్తుంది? ఇంత కర్ర కాల్చి వాత పెట్టినా ఇంకా సిగ్గు లేకుండా మీడియా ముందట వేసుకొని ఓ అని మొగుడ్ని కొట్టి మొరసాల ఎక్కినట్టు మాట్లాడుతున్నాడు ktr. అన్ని ఈ యొక్క అసత్య ప్రచారాలు మానుకొని బుద్ధి తెచ్చుకో. నువ్వు ఏం చదువుకున్నావు అని పెద్ద ఫోజు కొడతానా కానీ నీ యొక్క మాటలు వినేటట్టు లేరు ఇప్పుడు తెలంగాణ ప్రజలు.
అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో మీరు దెబ్బ కొడతాం, ఫస్ట్ దెబ్బ కొడతాం అంటున్నాడు ktr.
<laughs> త్వరలో ఉన్నది కదా, పానీ కా పానీ దూద్ కా దూద్, मुंह तोड़ जवाब जुबली हिल्स वाले देना जा रहे, आगे पता चलेगा उसमें.
Okay, thank you.
Thank you.